అనంత కోటి బ్రహ్మాండంలో, అనంత కోటి బ్రహ్మాండంలో సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి గురువు, ఆ గురువుని మనం చేరి బ్రహ్మ జ్ఞానం, అదేవిధంగా మానవులం ఏ విధంగా దరి చేరాలో ఆ గురు కటాక్షంతోని, గురువు బోధ విని, గురువు ఇచ్చినటువంటి జ్ఞానంతోని అందరం కూడా పునీతులం కావాలని, అదేవిధంగా గురువు కరుణ దృష్టి, అదేవిధంగా గురువు యొక్క కరుణ కటాక్షాలు ఎల్లవేళలా మన మీద ఉండాలని, అదేవిధంగా గురు యొక్క దృష్టి, ఆయనే కృప మనపై ఉండాలని ఈ మహాద్భుతమైనటువంటి రోజు, ఈరోజు గురు పూర్ణమి. కాబట్టి గురువుకు ఎంతమంది శిష్యులు ఉన్నారో వారందరూ కూడా ఈరోజు తప్పనిసరి గురువు స్మరణ అనేటువంటిది చేసుకుంటాం. ఈ మహాద్భుతమైనటువంటి రోజు మనకు సంవత్సరంలో ఒకసారి ఏ విధంగా అయితే వస్తుందో, ఒకసారి ఒక గడియ మనం గురువుని సహృదయంతోని కొలుచుకున్నామంటే 80 సంవత్సరాలు అంటే 100 సంవత్సరాలు తపస్సు చేసిన దానికి సరి సమానం. కాబట్టి ప్రతినిత్యం గురువుని మనం ధ్యానం చేసుకోవడం, అదేవిధంగా గురువుని స్మరణ చేయడం, గురువుని చూడడం, ఇది మంచిది. అప్పగారు మనకు గురు మార్గంలో ఉంచిండు, మన అదృష్టం. కాబట్టి అందరికీ కూడా ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు గురు పౌర్ణమి. కాబట్టి గురు భక్తులకు అందరికీ కూడా, గురు శిష్యులందరికీ కూడా ఈ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. జై సద్గురు.